Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు, సర్వశక్తిమంతుడును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుదాం. నా నిమిత్తము జనులు మిమ్మును నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు. యేసుక్రీస్తు ప్రభులు వారు పర్వత శ్రేణిపై చేసినటువంటి అద్భుతమైన ప్రబోధాలు మానవ జీవితానికి ఎంతో దీవెనకరముగాను ఆశీర్వాదకరముగాను రక్షణార్థమై ఆయన ఉన్నతమైన ఉపదేశాన్ని ప్రభు చేశారు. చదవబడిన లేఖన భాగములో దేవుని పిల్లలమైన మనందరము కూడా అన్ని పరిస్థితులలో, కష్ట నష్టాలలో, సుఖ దుఃఖాలలో, ప్రతి పరిస్థితుల్లో కూడా మనల్ని దేవుడు ఆయన కలగచేసింది మనము సంతోషంగాను ఆనందంగా ఉండాలని. మనము బాధను అనుభవించటము, కష్టాన్ని అనుభవించటము, మనము శ్రమలలో కృంగిపోవడము దేవుని యొక్క ఉద్దేశము కాదు. గాని మనము అన్ని విషయాలలో మనము సంతోషంగా ఉండాలన్నది దేవుని యొక్క సంకల్పం. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల ధ్యానాంశము వినుచుండగా ఒకవేళ మీ జీవితంలో శ్రమలను బట్టి, కష్టాలను బట్టి, పరిస్థితులను బట్టి ఒకవేళ కృంగిపోతూ, అధైర్యము చెందుతూ, దిగులు చెందుతూ ఉంటే దేవుని యొక్క లేఖనము ఈ రీతిగా తెలియచేస్తుంది. నా నిమిత్తము జనులు మిమ్ములను నిందించి దూషించి మీ మీద చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు సంతోషించండి, ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది, మీరు ధన్యులు అని దేవుడు తెలియచేస్తున్నాడు. ధన్యులు అనగా ఆశీర్వదింపబడిన వారని అర్థం. మీరు ఎలాంటి పరిస్థితులలో ఉన్నా, ఒకవేళ మీరు అనుభవిస్తున్న పరిస్థితులే కావచ్చు, కష్టాలే కావచ్చు, శ్రమలే కావచ్చు, అవి మీ యొక్క సంతోషాన్ని హరించి వేసి ఉంటే ఈ ఉదయకాల సమయంలో దేవుడు అలాంటి పరిస్థితుల్లో కూడా మనము ప్రభు వైపు చూస్తూ దేవుని యందు విశ్వాసము కలిగి ప్రతి పరిస్థితుల్లో కూడా మనము సంతోషించాలని, ఆనందించాలని దేవుని యొక్క లేఖనాలు తెలియచేస్తున్నాయి. ఎలా సంతోషించగలం? ఎలాగూ మేము ఆనందంగా ఉండగలం? పరిస్థితులు ఏమీ కూడా మాకు అనుకూలంగా లేవు, ఎలా మేము సంతోషించగలము అని ఒకవేళ మీరంటే దేవుని యొక్క లేఖనం తెలియచేస్తుంది, మనము ప్రభువును బట్టి ఆనందించేవారుగా, ప్రభువును బట్టి మనము సంతోషించేవారుగా ప్రభువు వైపు మనము చూడగలిగితే, ప్రభు యందు మనము విశ్వాసం ఉంచగలిగితే శ్రమలలో కూడా మనం ప్రభువును బట్టి ఆనందించగలుగుతాం, సంతోషంగా ఉండగలుగుతాం. దేవునికి స్తోత్రం. ఈ దినము ఒకవేళ ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నా దేవుని వైపు మీరు చూడగలిగితే, ప్రభు యందు విశ్వాసముంచగలిగితే ఆ కష్టమే గాని, శ్రమే గాని, బాధే గాని, ఏ పరిస్థితులు కూడా మనలను కృంగదీయలేవు. ఎందుకు అనంటే మన ఆనందము, మన సంతోషము ప్రభు అయి ఉన్నారు గనుక. అపోస్తులు బోధించటమే కాదు, వారు శ్రమలలో కూడా ప్రభువునందు ఆనందించగలిగారు, ప్రభువునే స్తుతించా. సహోదరి సహోదరుడా, మరి దేవుని లేఖనము తెలియచేసినట్లు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుదాం. ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మనము అన్ని పరిస్థితులలో కూడా ప్రభువును బట్టి ఆనందించగలిగితే పరలోకమందు మన ఫలము అధికమవుతుందని, మనము ధన్యులమని దేవుని లేఖనము తెలియజేసినట్లు అతి ధన్యకరమైన జీవితాన్ని మనము కలిగి జీవించటానికి ఈ దినమే ప్రతి విషయములో ప్రభువును బట్టి ఆనందిందాం. శ్రమలైన, కష్టాలైన, బాధలైన, ప్రతికూల పరిస్థితులైన దేవుని యందును దేవుని వాక్యమందు ఆనందిస్తూ నిత్య రాజ్యానికి వారసులుగా సిద్ధపడదాము. విశ్వాసములో మనందరము బలపరచబడి దేవుని నిత్య రాజ్యానికి వారసులుగా జీవిందాం. అలాగూ జీవించటానికి పరిశుద్ధాత్మ అందరి ఆనందమును, సంతోషమును దేవుడు మనకి కలగచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయామయుడా, దయగలిగిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో నూతనమైన కార్యాలను జరిగించండి.
ఏ శ్రమలో వారు కృంగిపోయినారో, ఏ బాధలో, ఏ కష్టములో వారు నలిగిపోతూ ఉన్నారో, ఈ దినమే నిరీక్షణ కలిగిన ఈ మాటల యందు వారు విశ్వాసముంచి వారు జీవితాలలో సంతోషించగలిగినట్లు, శ్రమలలో మీ వైపు చూడగలిగినట్లు అట్టి దైవత్వములోనికి మమ్మల్ని అందరినీ మీరు నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాల్లో సమాధానం దయచేయండి, ఐక్యతను దయచేయండి, ప్రేమను దయచేయండి. ప్రతి కుటుంబముపై మీ యొక్క దయగలిగినటువంటి హస్తాల ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన అవసరత కోరిన బిడ్డలను కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే నాయన కృంగిపోయి, నలిగిపోయి, నిస్సహాయతలో ఉన్నారో వారిని మీరే ఆదరించి, ధైర్యపరిచి, మీ రక్షణ ఆనందాన్ని కలగచేసి ప్రతి ఒక్కరిని మీరు దీవించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.